Yemmiganur ప్రజలందరికీ నమస్కారం. నేను మీ ButtaRenuka. YSRCP అధినేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో మీ ముందుకు ఎమ్మెల్యేగా పోటీ చేసేందుకు వచ్చాను.
సిద్ధమేనా అని అడుగుతా ఉన్నాను.
నిరంతరం మీకోసం ప్రతి సమస్యను పరిష్కరిస్తూ మీ అందరికీ సేవ చేసుకునే భాగ్యాన్ని కల్పించాలని కోరుకుంటున్నాను. ఈ ఐదు సంవత్సరాలు మన ప్రభుత్వం చేసిన ప్రతి సంక్షేమ పథకం ఎందరికో లబ్ధి చేకూర్చింది.
ప్రతి ఇంటి గడపని తొక్కినదే, ప్రతి ఓటుని ఒడుపుగా పట్టినదే, మన గుర్తుని చరితగా చెక్కినదే నువ్వేగా.
జగనన్నను మరొకసారి ముఖ్యమంత్రిని చేసుకునేందుకు మే పదమూడవ తేదీన ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి మమ్మల్ని అందరినీ గెలిపించాలని కోరుకుంటున్నాను.
ఫ్యాన్ గుర్తుకే ఓటేద్దాం, సంక్షేమాభివృద్ధిని కొనసాగిద్దాం.